హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే శ్రావణ రెండో మంగళవారం కదండి. ఈరోజు నేనైతే పూజ చేసుకున్నాను సాయంత్రం టైంలో. నా పూజ ఎలా అయింది ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపించేస్తాను. ఎక్కడ కానీ వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ముందుగా అయితే నేను ఇలా ఇంట్లో అంతా కూడా ధూపమే వేసుకున్నానండి, సాంబ్రాణిది. ఇదిగో చూడండి, పాతకాలం అయి ఉంటే కానీ అంతా పొయ్యిలు అయితే ఉంటాయి కదండి, విలేజెస్లో కూడా ఉంటాయి ఇప్పటికి కూడా. కానీ ఇక్కడ మనకు సిటీలో అయితే పొయ్యిలు లేవు కదండి, అందుకని నేను ఇలా బొగ్గులు తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇదిగోండి, బొగ్గులంతా కూడా బాగా వెలిగాక ఇలా గరిటలోకి పెట్టేసుకొని సాంబ్రాణి పొడి వేసుకొని ప్రతి గదిలోనూ మూల మూలలు అంతా కూడా సాంబ్రాణి వేసుకున్నాను చూడండి. ఈ విధంగా ఇలా వేసుకోవడం వల్ల మంచిదండి. ప్రతి మంగళవారం శుక్రవారం కానీ ఇలా సాంబ్రాణి ఇల్లంతా కూడా వేసుకున్నామంటే మంచిది. మనకి నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే బయటకు వెళ్ళి అంతా పాజిటివ్గా ఉంటుంది ఇంట్లో, చాలా మంచి జరుగుతుందండి. ప్రతి మూల కూడా వేయాలన్నమాట. ఇలా అంతా వేసాక ఇల్లంతా కూడా నేనైతే హాల్లో సెంటర్లో అయితే ఇలా పెట్టేసుకున్నాను గెరిటిని తీసుకొచ్చి. ఈ గెరిటి నేను సామ్రాట్ సాంబ్రానికి మాత్రమే వాడతానండి. ఇది ఇలా మనం సెంటర్లో పెట్టడం వల్ల ఆ పొగంతా కూడా ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది. అలా అవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇలా అయితే ప్రతి మంగళవారం శుక్రవారం ఇలా చేసుకుంటాను నేను, చాలా మంచి జరుగుతుందండి. ఇప్పుడు చూడండి మా శివయ్యని నేను ఎలా రెడీ చేసుకున్నాను, నా పూజ ఎలా జరిగింది ఏంటి అనేది చూసేసేయండి. మీరు ఎక్కడికైనా స్క్రిప్ట్ చేయకుండా చూడండి వీడియో అయితే. ముందుగా అయితే నేను శివయ్యని ముందు రోజే రెడీ చేసుకున్నానండి. నైటే రెండు కప్పులు తీసుకొని వాటర్ పోయేసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ చిన్న తీసుకొని వాటర్ వేసి డ్రీప్లో పెట్టేసుకున్నాను. మంచిగా ఐస్ అయితే అవుతుంది కదండి శివయ్య పూజకి, ఎప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాను నేను. ఐస్ అంతా అయిపోయింది, మనకు శివయ్య రెడీ అయిపోయాడు. ఇప్పుడైతే నేను ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని శుభ్రపరచుకునేసి నాలుగు పక్కల బొట్లు పెట్టేసుకొని సెంటర్లో ఒక బొట్టు పెట్టేసుకున్నాను. ఫస్ట్ చందనం బొట్టు పెట్టి తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకున్నానండి. అలాగే మన శివయ్యకు కూడా చూడండి, శివయ్యని కూడా నేను రెడీ చేస్తున్నాను. ముందుగా చందనం బొట్టు పెట్టి తర్వాత కుంకుమ బొట్టు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పూలతో అలంకరించేసుకుంటున్నాను. కార్తీక మాసంలో కూడా ఈ విధంగానే చేసుకుంటాను పూజ నేను ఎప్పుడు కూడా. ఎప్పుడు అంటే లాక్డౌన్ అప్పటి నుంచి ఇలా అలవాటైందండి నాకు. ఐస్తో లింగం ఏర్పరచుకొని పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. లాక్డౌన్ అప్పుడు మనకి బయట పోయే అవకాశం లేకుండా పోయింది కదండి, ఆ టైంలో ఇలా ఐడియా వచ్చింది. అంటే వేరే వీడియో ఒకటి చూసి ఇలా మళ్ళీ అప్పటి నుంచి ఇలా చేసుకుంటున్నాను నేను ఇంట్లో పూజ. చూసారా? ఓం నమః శివాయ.
చూసారా అండి, శివలింగం అనేది ఎంత బాగా ఏర్పడిందో. ఇలా చేసుకొని మనస్ఫూర్తిగా తృప్తిగా పూజ అయితే చేసుకుంటాను. ఒక గుడికి వెళ్ళాలనే లేదండి, మనం ఇంట్లో కూడా ఇలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇటు పక్కన వచ్చి గౌరీమాతకు కూడా పూజ చేసుకుంటున్నాను. తాంబూలం అంతా పెట్టేసుకున్నాను. ఈరోజైతే ప్రసాదాలు ఏం చేయలేదండి, పండ్లతో నైవేద్యంగా పెట్టేసుకుంటున్నాను అనమాట. గౌరీమాతకి యాపిల్ పండు పెట్టేసుకున్నాను, అలాగే శివయ్యకి దానిమ్మ పండు పెట్టేసుకున్నాను. ఇంకా నా బాబాకి జామకాయలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా మూడు రకాల పండ్లు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. సాంబ్రాణి పుల్లలు ముట్టించేసుకొని అగరబత్తి హారతి అయితే ఇచ్చేసుకుంటున్నానండి. ఈ విధంగా చేసుకున్నామంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే బయట వెళ్ళి గుడికి వెళ్ళి పూజ చేయాలని లేదు, ఇంట్లో కూడా మనం ఇలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఏ హడావిడి లేకుండా పనంతా అయిపోయాక నిదానంగా మనం ప్రశాంతంగా దేవుడి దగ్గర ఇలా పూజ చేసుకున్నామంటే మనసు అయితే చాలా సంతోషంగా ఉంటుంది. నాకైతే ఉన్న బాధలన్నీ కూడా మర్చిపోతామన్నమాట. ఆ టైంలో ఎటువంటి బాధ అనేది కూడా గుర్తుండదు. తర్వాత కర్పూర హారతి కూడా ఇచ్చేస్తున్నానండి నేను. ముందుగా శివయ్యకి హారతి ఇచ్చి, తర్వాత గౌరీమాతకి ఇచ్చి, తర్వాత బాబాకి, మీ ఆ తర్వాత మొత్తం అంతా కూడా పూజ గది అంతా కూడా హారతి ఇచ్చేసుకుని నేను తీయేసుకున్నాను. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుందాం. ఇప్పుడు చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి ఇంట్లో ఇలా ఎప్పుడు నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉన్నామంటే. ఇప్పుడైతే నేను లింగాష్టకం అయితే చదువుకుంటున్నానండి స్వామివారికి. ఓం శివలింగాయ నమః. బ్రహ్మమురారిసురాక్షితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్తనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం ఫణిపతివేష్టితశోభితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యాయం పఠేత్ శివసన్నిధౌ శివలోకమహాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ. ఇలా లింగాష్టకం చదివేసుకున్నానండి. ఇప్పుడేమో మహాలక్ష్మి అష్టకం చదువుతున్నాను. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారుడే డోలాసుర భయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞ సర్వవరదే సర్వదుష్ట భయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యర్థరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహాధరే మహాపాపహారే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానా నానాలంకారభూషితే జగస్మితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మాష్టకం స్తోత్రం యం పటే పటేర్భక్తి మాన్నరం సర్వసిద్ధి మహాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా.
ఏకాకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యం పఠే నిత్యం ధన ధనధాన్య సమత్మినం త్రికాలం యం పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభా. ఓం మహాలక్ష్మి అష్టకం సమాప్తం. ఇలా అయితే మహాలక్ష్మి అష్టకం కూడా చదివేసుకున్నానండి నేను. ఇలా చదువుకోవటం వల్ల కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనమేమి బ్రాహ్మణ్స్ కాదు కదండి, అలా అని మనము యోగ పండితుల్లాగా అలా మంత్రాలు అవి చదువుకోలేదు. ఏదో వచ్చిన కాడికి మరీ పూర్తిగా రాదు, మనం చదవలేము అనుకోకుండా మన వల్ల అయినంత వరకు మనం ఇలా చదువుకున్నామంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో కూడా ఇలా మనము దేవునికి సంబంధించిన శ్లోకాలు అవి నిత్య దీపారాధన చేసుకొని ఇలా శ్లోకాలు అవి చదువుకుంటూ ఉన్నామంటే అంతా పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి, చాలా మంచి జరుగుతుంది. నేనైతే ఇలానే పూజ చేసుకుంటాను, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. ఎవరైనా చేయకుండా ఉన్నారంటే ఒత్తులుంటాయి, మనకు చదవడం రాదు అని అనుకోవద్దండి. ఎలా చదివినా దేవుడేమి మనల్ని ఏమీ అనడు కదండి, ఆయనకి తెలుసు మనకు ఎంత వచ్చు ఎంత చదువుతాము అనేది. ఒకరి గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు, మనకు వచ్చింది మనం చేసుకుంటూ పోవడమే అన్నమాట. దేవుడి దగ్గర మనం చేసేది తప్పు కాదు అన్నప్పుడు ఏమన్నా చేయొచ్చండి, మంచి పని అన్నప్పుడు. నేనైతే ఇలా పూజ అయితే చేసుకుంటున్నానండి. నా పూజ ఇలా సంపూర్ణమైపోయింది. ఈరోజు శ్రావణ మాస రెండవ మంగళవారం కాబట్టి నా పూజ అయితే ఇలా నేను శివలింగం చేసుకొని స్వామివారికి పూజ చేసుకున్నాను. అలాగే గౌరీమాతకు కూడా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా లింగాష్టకం చదువుకున్నాను. మనసు అయితే చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది ఇలా చేసుకోవడం వల్ల. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇంకా కూడా ఇలాంటి పూజ వీడియోస్ అవి పెడుతూ ఉంటాను. నాకు తెలిసిన మేరకు నేనైతే పూజ చేసుకుంటున్నానండి. ఏదన్నా సంకల్పం చెప్పుకోవాలి మనసులో, అది నెరవేరుతుందన్నమాట ప్రశాంతంగా మనం ఇలా పూజలు చేసుకున్నప్పుడు. నేనైతే ప్రార్థన చేసుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసారా అండి నా పూజ ఎలా అయ్యిందో. ఇప్పుడైతే పూజ అయిపోయింది కదండి. మీకు ఒక డౌట్ రావచ్చు, ఇలా నీళ్లు పోసి శివలింగాన్ని ప్రతిష్ఠించారనేసి. ఇదైతే మళ్ళీ కొద్దిసేపటికి అంతా కూడా కరిగిపోతుంది కదండి. ఆ తర్వాత స్వామివారిని తీర్థం తీసుకుంటాను. ఆ నీటిని తీర్థంగా భావించుకొని తీర్థం తీసుకొని కొద్దిగా నీళ్ళు చ తల మీద చల్లేసుకుంటాను. అమ్మవారిని చూడండి ఎంత బాగున్నారో కదా, పసుపు రంగు పూలు ధరించుకొని చుట్టూ కూడా.
తీర్థం తీసుకున్నాక ఆ నీటిని చెట్లకు వేసుకోవచ్చండి. చెట్టు దగ్గర పోయేసుకోవచ్చు. మంచి జరుగుతుంది అంతా. సర్వేజన సుఖినో భవంతు అంటూ మనము పూజ సంపూర్ణమైతే చేసుకుందాం. చాలా బాగుంటుందండి. నాకైతే మనసు ప్రశాంతంగా ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. స్వామివారు చూసారా, హిమాలయాల్లో ఉన్నట్లు పొగలు వస్తున్నాయి, చూస్తున్నారా అండి? మీరు గమనించారంటే స్వామివారి చుట్టూ కూడా పొగలు వస్తున్నాయి చూడండి, హిమాలయ ప్రదేశాల్లో వచ్చినట్లుగా. నాకైతే ఇలా చూస్తూ ఉండాలనిపించింది. అలా వచ్చినంతసేపు కూడా చాలా ఆనందంగా ఉన్నిందండి. అక్కడే నిల్చుకొని చూస్తూ ఉండిపోయాను ఇలా స్వామిని. ఏదో మధ్యప్రదేశ్కి వెళ్ళి స్వామిని దర్శించుకున్నట్లు అనిపించింది అనమాట. ఆ తృప్తి అయితే కలిగింది నాకు. మనసు ప్రశాంతంగా ఉంది. చూసారా ఎంత బాగుంది కదండి. మనం గుడికి వెళ్ళే ప్రదర్శనలు చేయాలి, అక్కడికి వెళ్ళే పూజ చేయాలని లేదండి. ఇంట్లో కూడా ఇలా మనం మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. చూసారా స్వామివారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇదిగో చూడండి, స్వామివారు పూర్తిగా కరిగిపోయారు. ఇప్పుడు తీర్థంగా తీసుకొని చెట్లకైతే తీసుకెళ్ళి వేసేస్తాను. పువ్వులు మనం తీసి పెట్టుకోవచ్చు, నీళ్ళు మాత్రం చెట్లకు వేసుకుంటున్నానండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.